ప్రజా యుద్ధ నౌక గద్దరన్న పాటతో పయనించి ప్రపంచానికే ప్రజల పాటను అందించినటువంటి ప్రజాయుద్ధ గద్దరన్నకు జోహార్లు అర్పిస్తూ ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు గద్దరన్న గారి యొక్క జయంతోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని కరీంనగర్ పట్టణంలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. గద్దర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గజ్జల స్వామన్న గారి అధ్యక్షతన, అదేవిధంగా కళాకారుల నేతృత్వంలో భారీ ఎత్తున ర్యాలీతో రెండు వందల మంది కళాకారులతో వి వివిధ కళాకారుల కళా కళాకారుల నాట్యాలతో మరి గోసి గొంగళ్ళతోటి, డప్పు చప్పుళ్ళతోటి, ఒగ్గుడోలు చప్పుళ్ళతోటి మరి కరీంనగర్ పట్టణం అంతా భారీ ర్యాలీతోటి ఈ విగ్రహ ఆవిష్కరణను విజయవంతం చేస్తారని రెండు వందల యాభై మంది కళాకారులు కళాకారులు మట్టి కళాకారులు స్వచ్ఛందంగా విచ్చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనవి చేసుకుంటూ ఎన్నో వేలాది పాటలు రాసినటువంటి గద్దరన్న ప్రపంచాన్ని మేల్కొల్ కోల్ మేల్కొల్పాడు. ఒక చెల్లెమ్మ మీద పాట రాసిండు, సిరిమల్లె చెట్టు కింద తల్లి మీద పాట రాసిండు. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సినబోయి కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా, ఓహో నెత్తంత మాసింది రవికంత జినిగింది, కొత్తది గొన నీకి పైసలు లేవాయే,
ఎందుకమ్మో ఎందుకమ్మా కొత్తది కొననికి పైసలు లేవాయే, కొత్తది కొననికి పైసలు లేవాయే.
కుంచి పెలుకలు గట్టి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు కూలికే పోయినావా లచ్చుమమ్మో లచ్చుమమ్మ.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు చినబోయి కూచున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
యుద్ధ వీరుని మీద పాట రాసిండు. యుద్ధంలో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే, ఆ తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే. ఒక చెల్లె మీద పాట రాసిండు. ఒక చీపురు గట్ట ఊడిసి పక్కకు వాడేసే చీపురు గట్ట మీద ఒక చెప్పు మీద పాట రాసిండు. కిర్రు కర్రు చెప్పునోయమ్మ, ఈ మనిషి కాళ్ళకు మెత్తనైనా పరుపునోయమ్మ. ఒక ఫ్యాన్ మీద పాట రాసిండు. బాత్రూంలో ఉన్నటు ఉన్నటువంటి సెప్టిక్ దాని మీద కూడా పాట రాసిండు. అంటే మనం దాన్ని శుభ్రం చేయకపోతే, బాత్రూమ్ పోయి శుభ్రం చేయకపోతే అది మనిషి మీద దాడి చేస్తుందట.
అంటే ఎంత గొప్ప కవి, మనిషిని చైతన్యవంతం చేయాలంటే కవి దగ్గరనే ఉంటుంది. కనుక ఈ యొక్క మట్టి కళాకారులు ఆ రోజు భారీ ఎత్తున కాస్ట్యూమ్స్ తోటి మరి ఇన్స్ట్రుమెంట్స్ తోటి వాయిద్యాలతోటి మరి బయలుదేరుతున్నారు. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముప్పై ఒకటో తారీఖు నాడు మీరు భారీ ఎత్తున విజయవంతం చేస్తారని పాదాభివందనాలతో మీ బాబ్జీ, అదేవిధంగా గొప్ప గొప్ప కవులు కళాకారులు దయా నర్సింగ్, కొప్పురాజు నర్సు, ఆకునూరు దేవన్న, వడ్లకొండ అనిల్ కుమార్, ఏటా రవి లాంటి గజ్జల మన అశోకన్న లాంటి గొప్ప గొప్ప కవులు కళాకారులు ఇక్కడికి విచ్చేశారు. మరి శ్యామ్, గడ్డం రాజు నర్సు లాంటి గొప్ప కళాకారులు విచ్చేశారు. మీరు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మీ పాద పాదాలకు వందనాలతో మీ బాబ్జీ వందనాలు తెలియజేస్తున్నాను.